భూలోక వైకుంఠమైన శ్రీరంగం ఆలయంలో కరెక్ట్ గా ఈ ప్రదేశం రాగానే ఎందుకు అందరూ వింతగా ప్రవర్తిస్తున్నారు? ఆలయం లోపల తాయారు సన్నిధికి పోవు దారి దగ్గర ఈ 5 రంధ్రాలు కనిపిస్తాయి. ఈ 5 రంధ్రాల్లోనే జనాలందరూ వాళ్ళ చేతి వేళ్లు పెట్టి ఏదో వింతగా చేస్తున్నారు. ఈ మిస్టరీ ఏంటి అంటే కరెక్ట్ గా ఈ ప్లేస్ లోనే రంగనాయకి తాయారు అమ్మవారు అంటే లక్ష్మీదేవి తన చేతి వేళ్లను పెట్టి ఆ దేవుణ్ణి ఇక్కడ నుంచి చూసి చాలా సంతోషపడేది, మురిసిపోయేది. చాలా మంది భక్తులు కూడా ఈ ప్రదేశానికి వచ్చి వాళ్ళ చేతి వేళ్లను పెట్టి ఆ దేవుని చూడడానికి ప్రయత్నిస్తారు. కానీ చాలా మందికి అది సాధ్యం కాదు. ఇలా ఈ యూనిక్ రిచువల్ చేయడం వల్ల పంచభూతాలను కనెక్ట్ చేస్తాయని కొంతమంది నమ్ముతారు. కానీ దీని వెనుక ఇంకా ఏదో రహస్యం ఉంది. మన చుట్టూ ఉన్న చాలా పురాతనమైన ఆలయాల్లో ఏదైనా ఒకటి ఉంది అంటే దాని వెనుక ఏదో రహస్యం ఉందని అర్థమే. మరి మీరు కూడా ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు దీన్ని ట్రై చేశారు? శ్రీరంగం ఆలయం గురించి ఫుల్ డీటెయిల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, చూడండి. మరి ఈ భూమి మీద ఉన్న అన్ని ఆలయాల్లో మీకు ఇష్టమైన ఆలయం ఏంటో కామెంట్ చేయండి.